ఈ చోరీ కేసులో కాకినాడ జిల్లా బుధవారం కాకినాడ రూరల్ సర్కిల్ పరిధిలో కార్యాలయంలో మీడియా సమావేశం నిర్వహించారు చిట్టికల నాగేశ్వరరావు అనే వ్యక్తి గతంలో ఓ బ్యాంకు లో పనిచేస్తూ బంగారం అపహరించి దొరికేశాడు అన్నారు దానిని అధికారులు రికవరీ చేయడంతో బ్యాంకుకే కన్న వచ్చి తమకు చిక్కాడని వెల్లడించారు तो हमें ये करना है यानी कि हम तो देना है और ये चेक हो भी इसको क्या करना है तो करना है हमें मुंडे ने ज्ञान रोग चक्र यानी कि हम का निकलिया तो तो करा इन ऑक्सिनर ऑक्साइड और कोई भी कोई का माइंसूट कौन कैसा बोला क्या आप सरदा कल को కాకినాడ ఎస్ డిపి యో గారి డైరెక్షన్స్ లో ఒక రాబరీ అటెంప్ట్ చేయడానికి ట్రై చేస్తున్న ఒక ముద్దాయిని పట్టుకోవడం జరిగింది దీని ద్వారా రాబరిలు జరగకుండా ప్రివెంట్ చేశారు ఒక ముద్దాయి ఇక్కడ అనుమానాస్పదంగా వచ్చాడని ఇన్ఫర్మేషన్ తో అతన్ని రైడ్ చేసి అతని దగ్గర చాకచక్యంగా వెపన్స్ సీజ్ చేయడం జరిగింది ఇతని పేరు చిటికెళ్ళ నాగేశ్వరరావు ఈ చిటికెళ్ళ నాగేశ్వరరావు అనే అతను ఇంతకు ముందర చైతన్య గోదావరి గ్రామీణ బ్యాంక్ లో చేసి అక్కడ కొంత బంగారం తొమ్మిది వందల గ్రాముల బంగారం మిస్అప్రాప్రియేట్ చేసి ఆ బ్యాంక్ నుంచి రిమూవ్ చేయబడ్డాడు అతను ఆ రిమూవ్ చేయబడిన తర్వాత బంగారం తాలూకు డబ్బులు మళ్ళీ కట్టేసి ఆ డబ్బులు ఎట్లయినా మళ్ళీ సంపాదించాలి అనే అనే డిజైర్ తో రకరకాల దొంగతనాలు చేయడం జరిగింది ఇప్పటిదాకా ఏడు దొంగతనాలు ఆల్రెడీ చేశాడు చిన్న చిన్న డే హెచ్బీలు నైట్ హెచ్బీలు ఇట్లాంటివి అట్లానే బ్యాంక్ లో ఏటీఎం ఫ్రాడ్ కూడా ఒకటి చేశాడు చైతన్య గోదావరి గ్రామీణ కేసు నమోదు అయ్యింది ఆ డబ్బులు ఎట్లయినా రికవర్ చేసుకోవాలి ఈ నలభై లక్షలు ఏవైతే అతను బ్యాంక్ కి కట్టేశాడో ఫ్రాడ్ చేసి అవి రికవర్ చేసుకోవాలనే ఉద్దేశంతో ఇతను రెండు కంట్రీ మేడ్ వెపన్స్ బీహార్ నుంచి కొనుక్కొని వచ్చి వాటిని ఉపయోగించి ఎక్కడైనా రాబరీ చేయాలి అనే ఉద్దేశంతో తిరుగుతూ ఉన్నాడు ఎక్కడ అనువుగా ఉంటుంది రాబరీ చేయడానికి అని ఏటీఎం కానీ లేదా బ్యాంక్ కానీ కొల్లగొట్టాలనే ఉద్దేశంతో అతను తిరుగుతూ ఉన్నాడు కాకినాడ రూరల్ పోలీస్ అట్లానే గొల్లపాలెం పోలీస్ చాచక్యంగా వ్యవహరించి అతన్ని అదుపులోకి తీసుకోవడం జరిగింది అలానే రెండు కంట్రీ మేడ్ వెపన్స్ దాంతో పాటు పదిహేడు లైవ్ రౌండ్స్ సీజ్ చేయడం జరిగింది